డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఎ. వేమవరం వ్యవసాయ సొసైటీ నూతన కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన అమలాపురం శాసన సభ్యులు అయితాబత్తుల ఆనందరావు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి బాబులు ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నల్ల వంతెన వద్ద నిలువెత్తు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అమలాపురం రూరల్ జనసేన పార్టీ అధ్యక్షులు లింగోలు పండు స్వగృహంలో తేనేటి విందు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ సొసైటీ కార్యాలయాల నిర్మాణాల ద్వారా రైతులకు మేలు జరుగుతుందని అన్నారు. కార్యాలయ నిర్మాణానికి ఎంతో విలువైన స్థలాన్ని ఇచ్చిన స్థలం దాత ఇళ్ల ధర్మరాజును కొనియాడారు. రైతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. చైర్మన్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పదవులు కేటాయించడంలో జనసేన పార్టీ పూర్తి స్థాయిలో న్యాయం జరిగిందని ఎమ్మెల్యే ఆనందరావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా MLA, chairman Vemavaram society chairman Badri Saibabu Lingolu పండులను దుస్సాలువాలు కప్పి పూలమాలలు వేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ వ్యవసాయ market committee chairman Pecheti Chandramouli, రాష్ట్ర టిడిపి కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు, ఎంపీపీ కుడుపూడి భాగ్యలక్ష్మి, జడ్పీటీసీ పందిరి శ్రీహరి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సొసైటీ ఇది 5 ఊర్ల యొక్క డైరెక్టర్ల సహకారంతో మరి మంచి బిల్డింగ్ని ఈవేళ కూటమి గవర్నమెంట్లో మనం కట్టుకున్నాం. మరి బిల్డింగ్ కట్టుకోవటానికి స్థలదాతగా ఇళ్ళ ధర్మరాజు గారు, డాక్టర్ గారు ఉన్నప్పుడు, స్వర్గీయ మన అందరికీ ఆప్తులు, గురువర్యులు, పెద్దలు మెట్ల సత్యనారాయణరావు గారు ఉన్నప్పుడు ఆయన్ని పిఎస్సిఎస్ చైర్మన్గా అధ్యక్షుడిగా చేస్తూ ఈ యొక్క స్థలాన్ని కూడా రోజైనా నేను అభివృద్ధి చేస్తాను, నేను స్థల దానం చేస్తాను అని చెప్తే డాక్టర్ గారు ఆ రోజు ఆయన్ని ఆ పదవికి నియమించి ఆయన అన్న మాట ప్రకారంగా స్థలం దానం చేసి ఈరోజు ఒక మంచి భవనాన్ని, అది కూడా భవిష్యత్తులో ఈవేళంటే కోటిపల్లి బ్రిడ్జి లేకపోవచ్చు, ఖచ్చితంగా కోటిపల్లి బ్రిడ్జి కూడా వస్తుంది ఒకరోజు. అప్పుడు ఇది ప్రధానమైనటువంటి మెయిన్ రోడ్. ఇలాంటి రోడ్లో ఒక మంచి స్థలాన్ని, గొప్ప స్థలాన్ని, కమర్షియల్ స్థలాన్ని ఇచ్చి ముందుకు వచ్చినందుకు వారి కుటుంబం ఎవరైతే వారి అబ్బాయి శివప్రసాద్ గారు ఉన్నారు. అలాగే వారింట్లో నుంచి ఎంపీపీ గారు భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. వారిని కూడా ప్రత్యేక సందర్భంగా అభినందిస్తున్నాం. ఎందుకు అభినందిస్తున్నామంటే స్థలదాతలు చాలా చాలా గొప్పవాళ్ళు. ఒక స్థలాన్ని ఒక ఆర్గనైజేషన్ పెట్టడానికి దానం చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి వారిని మనం మరింత బాగా సన్మానించుకుని స్మరించుకుంటే మరింత మంది ముందుకు వస్తారు. ఎందుకంటే మన అమలాపురం తెలుసు మీ అందరికీ, ఒక్క ఆఫీస్ కడదా
నిర్మించుకుని ఈవేళ దీన్ని ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా డిసిసి చైర్మన్ గారు కూడా వచ్చారు. అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నాం, కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల్లో అత్యంత గొప్ప నిర్ణయం రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు సహాయం చేయటం అన్నదాత సుఖీభవలో. అలాగే సొసైటీలకు సంబంధించి అనేక రకాలుగా రైతులు మేలు చేయడానికి సంస్కరణలు తీసుకురావటం, అలాగే సొసైటీ బిల్డింగులు ఇప్పుడు అన్ని సంఘాలకు కూడా నిర్మించుకోవటం, దానికి అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకునే అవకాశాన్ని ఇవ్వటం, ఇదంతా కూడా కూటమి గవర్నమెంట్లో పాలనలో ఒక భాగము. మరి మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వము రైతులకు పూర్తిగా అన్యాయం చేసి ఒక్క టార్పాలిన్ కానీ, ఒక్క వ్యవసాయ యంత్రం కానీ, ఒక్క సొసైటీ బిల్డింగ్ కానీ, అలాగే కేవలం 12,500 ఇస్తానని చెప్పి రైతులకి 7,000 రూపాయలతో ఇచ్చి మోసం చేయడం కానీ ఇవన్నీ గత ప్రభుత్వం చేసింది. కానీ చంద్రబాబు నాయుడు గారు కష్టపడే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి, భవిష్యత్తుని ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడే ముఖ్యమంత్రి, 1వ తారీఖుకి జీతాలు ఇవ్వగలిగే స్థాయికి, అలాగే సంక్షేమ పథకాలను అమలు చేసే స్థాయికి, భారతదేశంలో అందరికంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తున్న స్థాయికి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిని తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ భవనం ఓపెన్ చేసుకున్నందుకు, ఈ భవనం నిర్మించుకుంటున్నందుకు, ఇంత గొప్ప పరిపాలనలో రైతాంగానికి, సొసైటీలకి ఆసరాగా ఉంటున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ఎ.వేమవరం సహకార సంఘ బిల్డింగ్ని ప్రారంభించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. దీనికి మన అమలాపురం స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారి చేతుల మీదుగా కూటమి నాయకులు అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులుగా ఉన్నటువంటి బద్రి సాయిబాబు గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే అమలాపురం నియోజకవర్గంలో చాలా సంతోషం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఒకే మాటగా ఒకే బాట మీద ప్రయాణం చేస్తున్నందుకు ముందుగా కూటమి నాయకులు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఆనందరావు గారి యొక్క నాయకత్వంలో మరి కూటమికి 24 సొసైటీలు అమలాపురం నియోజకవర్గంలో ఉంటే 10 సొసైటీలు మరి జనసేన పార్టీకి 9, ఒకటి బీజేపీకి కేటాయించడం కూడా వారు కూడా జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా వారు కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కోరేది 15 సంవత్సరాల పాటు ఈ కూటమి కలిసి ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం మరి అభివృద్ధి బాటలో నడుస్తున్నటువంటి వారి కోరిక మేరకు మేమందరం కూడా అదే బాటలో నడుస్తామని మీ అందరికి ముందు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా గడిచినటువంటి ప్రభుత్వ పాలనలో సహకార రంగం పూర్తిగా కుదేలైనటువంటి మాట మీ అందరికీ తెలుసు. ఇప్పుడు విజనరీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి రైతాంగానికి పెద్దపీట వేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఈ సహకార రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తేనే రైతాంగం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సహకార సంఘ బిల్డింగులు మరిన్ని రాబోయే రోజుల్లో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అనేకం నిర్మాణ దశలో ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేయడానికి జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడిగా నా వంతు సహకారం అందిస్తారని సెలవు తీసుకుంటా ఉన్నా.
జెడ్పీటీసీకి ఎంపీపీకి చైర్ ఉన్నాయా?
లెక్క లెక్క లెక్క. ఇటు చూడు సార్, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.